శ్రీకాకుళం జిల్లా టెక్కలి పాత జాతీయ రహదారిపై ఉన్న పెట్రోల్ బంకులో చెలరేగిన మంటలు. పరుగులు తీసిన సిబ్బంది, స్థానికులు. పెట్రోల్ బంకులోని ఆయిల్ కొట్టే యంత్రం నుండి మంటలు చెలరేగాయి. మంటలు అధికం కావడంతో అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించిన స్థానికులు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి పాత జాతీయ రహదారిపై ఉన్న పెట్రోల్ బంకులో చెలరేగిన మంటలు. పరుగులు తీసిన సిబ్బంది, స్థానికులు. పెట్రోల్ బంకులోని ఆయిల్ కొట్టే యంత్రం నుండి మంటలు చెలరేగాయి. మంటలు అధికం కావడంతో అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించిన స్థానికులు.
శ్రీకాకుళం జిల్లా టెక్కలి పాత జాతీయ రహదారిపై ఉన్న పెట్రోల్ బంకులో చెలరేగిన మంటలు. పరుగులు తీసిన సిబ్బంది, స్థానికులు. పెట్రోల్ బంక్ ఆయిల్ కొట్టే యంత్రం నుండి మంటలు చెలరేగాయి. మంటలు అధికం కావడంతో అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించిన స్థానికులు. శ్రీకాకుళం జిల్లా టెక్కలి పాత జాతీయ రహదారిపై ఉన్న పెట్రోల్ బంకులో చెలరేగిన మంటలు. పరుగులు తీసిన సిబ్బంది, స్థానికులు. పెట్రోల్ బంకులోని ఆయిల్ కొట్టే యంత్రం నుండి మంటలు చెలరేగాయి. మంటలు అధికం కావడంతో అగ్నిమాపక సిబ్బందికి సమాచారం అందించిన స్థానికులు.